ఇంట్లోనే ఈజీగా ఫ్రైడ్ పీస్ బిర్యానీ ఎలా చేయాలో నేర్చుకుందాం. నేను ఇది 1 కేజీ క్వాంటిటీకి చెప్తున్నానండి. 1 కేజీ రైస్ 1 కేజీ చికెన్ నేను తీసుకొని చేస్తున్నాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం నూనె కొంచెం నెయ్యి వేసుకొని, తర్వాత చెక్క లవంగ యాలకులు వేసుకొని, రాతి పువ్వు కంపల్సరీ వేసుకోండి, టేస్ట్ ఉంటుంది. తర్వాత బిర్యానీ ఆకు వేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. ఇది మగ్గుతున్నప్పుడే ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం దోరగా వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగుతున్నప్పుడే ఒక 5-6 పచ్చిమిర్చిని పొడుగుగా కోసుకొని అది కూడా వేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. ఇది మగ్గుతున్నప్పుడే మనము కేజీ క్వాంటిటీ సరిపోను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎర్రగా మగ్గగానే ఒక 2 టమాటాలని చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకొని ఎర్రగా వేగనివ్వాలి. ఇవి వేగుతున్నప్పుడే గుప్పెడు పుదీనా వేసుకోండి. పుదీనా వల్లనే ఈ బిర్యానీ టేస్ట్ సూపర్గా ఉంటుంది. పుదీనా కంపల్సరీ వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇది మగ్గుతున్నప్పుడే మనం తీసుకున్న చికెన్ కూడా ఇందులో వేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇది మగ్గుతున్నప్పుడే మనం బాగా కలుపుకోవాలండి, లేదంటే అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. తర్వాత సరిపడా ఉప్పు వేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గినాక దాంట్లో మన ఇంట్లో గరం మసాలా ఉంటే గరం మసాలా, చికెన్ మసాలా కానీ బిర్యానీ మసాలా కానీ ఉంటే వేసుకోండి. దీనివల్ల టేస్ట్ సూపర్గా ఉంటుంది. తర్వాత మనం కేజీ రైస్కి ఎన్ని వాటర్ తీసుకున్నామో దానికి తగ్గట్టు పోసుకొని ఒక గ్లాసు వాటర్ ఎక్స్ట్రా పోసుకోవాలండి. ఎందుకంటే ఇందులో చికెన్ ఉడుకుతుంది కాబట్టి ఆ గ్లాస్ వాటరు చికెన్కి ఉడకటానికి సరిపోతుంది. తర్వాత ఇలా పావు గంట ఉడికినాక ఆ ముక్కల్ని తీసుకొని పక్కకు ఉంచుకోవాలి. ఇది మనం రెస్టారెంట్లో తింటే ఒకళ్ళకు పెట్టుకునే ఖర్చు పెట్టుకుంటే 5గురం సఫిషియెంట్గా తినొచ్చండి. ఇంట్లోనే చేసుకోండి, హెల్తీగా తినండి. తర్వాత ఈ ముక్కలు పక్కకు పెట్టుకున్నాక ఆ మరుగుతున్న రైస్లో మనం కేజీ రైస్ తీసుకున్నాముగా, అవి కడిగి పెట్టుకొని ఇలా ఈ వాటర్ బాగా మరుగుతున్నప్పుడు రైస్ వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనకు ఉప్పు ఏదైనా తక్కువ ఉంటే ఇప్పుడే సరి చూసుకొని వేసుకోండి. ఇలా మగ్గుతున్నప్పుడే వాటర్ బాగా మరగనిస్తూ ఉండాలి. తర్వాత కొంచెం ఒక 80% అలా రైస్ ఉడకగానే సిమ్ము పెట్టుకొని ఇలా మంచిగా ఉమ్మగలినివ్వాలి. రైస్ ఉడికిపోయింది, పక్కకు ఉంచుకోవాలి. తర్వాత ఈ చికెన్ ఫ్రై చేసుకోవడం కోసం ఒక కడాయి తీసుకొని అందులో ఒక గరిటె నూనె, ఒక గరిటె నెయ్యి వేసుకొని కొంచెం ఇలాచి, లవంగ, చెక్క ఒక 3 3 వేసుకోవాలి. అవి ఎర్రగా వేగుతున్నప్పుడే ఉల్లిపాయ ముక్కలు ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకొని కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నాక ఒక 4-5 పచ్చిమిర్చిని చీల్చుకొని వేసుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎర్రగా మగ్గినాక తర్వాత మనం వాటర్లో నుంచి తీసి పక్కకు పెట్టుకున్న చికెన్ వేసి బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు మగ్గగానే పసుపు, కారము, ఉప్పు వేసుకొని బాగా ఆ ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఇది కలుపుతున్నప్పుడు మనకేమైనా అడుగు మాడిపోయే ఛాన్స్ ఉందనిపించినప్పుడు ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని మనము ఈ సిమ్ములోనే ఉడకనిస్తూ ఉండాలండి. సిమ్ము కాకుండా ఉంటే మాడిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంది. ఇలా వాటర్ వేసుకొని ఒక 5 నిమిషాలు ఈ వాటర్ని ఎగిరిపోయే వరకు ఉడకనివ్వాలి. ఇది వాటర్ దగ్గర పడి ఇలా మొత్తం ఫ్రై అయిపోవాలండి. అయిపోతేనే ఈ చికెన్ ఫ్రైడ్ పీస్ బిర్యానీ సూపర్గా ఉంటుంది. తర్వాత కొత్తిమీర వేసుకొని ఇలా నేను ప్లేట్లో సర్వ్ చేసుకున్నట్టు రైతా, లెమను, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఇలా ఫ్రైడ్ పీస్ ముక్కల్ని తీసుకొని చూసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.